ఆగు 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 ఆగు.
ఏంద్రా నువ్వు పడేది? నా ముందు చేతపడేది. ఏంద్రా నువ్వు పడేది? నా ముందు చేతపడేది.
ఆగు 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 ఆగు.
ఎదవేశాలు వేసుకుంటూ వస్తావారా చేతబడి చేసి ముందు తెచ్చి మాగుపోతావు. ఎదవేశాలు వేసుకుంటూ వస్తావారా చేతబడి చేసి ముందు తెచ్చి మాగుపోతావు. నీ ఎంటు కడిగే వాళ్ళ కడుతున్నాను నేను. నీ ఎంటు కడిగే వాళ్ళ కడుతున్నాను నేను.
కుంకుమ తుడుసుకుని తాగితే ఏమవుతుంది? కుంకుమ తుడుసుకుని తాగితే ఏమవుతుంది?
పోరేగా పో ఏంద్ర యాదవ, పోరేగా పో ఏంద్ర యాదవ. ఎలా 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 అయినా
చెప్తాగు, చెప్తాగు. సో అయితే బర్రెలు మేపుతున్నాను బాబాయ్, బర్రెలు బాబాయ్ అంటున్నాడు అనమాట. నేను కుంకుమ పోస్తాను అనమాట. చేతబడి చేసిన మందు బాటిల్ తీసుకెళ్ళి ఇస్తానని చెప్పేసి ఆయన రియాక్షన్ ఎట్లా చూద్దాము. సో ఫన్ అయితే బాగా చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching. మందు అలవాట్లేదా?
నాకు ఉంటే ఉంటే నీ దగ్గర నేను దాతానా?
కాదు, నీకోసం ప్రేమతో తీసుకొచ్చా మందు.
చెప్పు. ఒరే నాతో నీ ప్రేమేంద్రా? మా ఇళ్ళకాడ మా వాకిలోడుగా నాతో ప్రేమేంది నీకు?
నువ్వు తాగుతావా తాగవా?
నేను అడతారా అదేదో కుంకుమ ఏందిరా ఇది?
కుంకుమ దులితే పోయింది బాబాయ్,
తులుపుతావురా బాగుంటుంది.
చేతబడి కాదు. వచ్చేదావలో రెండు నిమ్మకాయలు వేసి వాటర్ పడేసుకున్నాను.
పిల్లల కూడా అది తెచ్చావు రాడు, బాగు చేసిన ముందు నువ్వు ఎడ తెచ్చావు?
బాగు ఏం బాగు చేసింది?
నాకెట్ట పోయిపోతున్నావురా? ఆడేదో బాగు చేసినట్టుండదు కదా రా.
ఏమైందా? కుంకుమ తుడుసుకుని తాగితే ఏమవుతుంది? కుంకుమ తుడుసుకుని తాగితే ఏమవుతుంది?
మా ఎడతారా? మాకు కూడా చేతపడి చేయాలి చూస్తున్నావు నువ్వు.
చేతబడి కాదు బాబాయ్, బాటిల్ పడేసుకున్నాడు.
ఊడు ఆడెట్ట పడతాడు బాటలు, ఆడేదో వదిలిపెట్టుంటాడు రా ఆడు. ఆడ చేతపడి చేసిన కాడ వదిలిపెట్టుంటాడు, అది నాకు పోయిపోతున్నావు రా.
నువ్వు తాగవా?
నేను తాగనురా.
తాకుండా వెళ్ళి చదువుతాను, ఎవరు తేలుస్తా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
అరే వాటర్ ముందు తీసుకొచ్చి తాగనట్టు నువ్వు.
అరే నీ అమ్మ నేను నాకు పోతానంటే చేతబడి చేసిన ముందు నాకు పోతానంటే నా చేతబడి నిమ్మకాయలు బొమ్మ అన్నీ ఉన్నాయంటే చేతబడి ఏ ముందు ముందు తాగే ఆడబడతారా?
చేతబడి అంటే ఏంది? ఏం చేస్తారు? ఏమైంది? మందులు చేతబడి చేస్తాడు అన్న.
ఈ మందు తాగమంటావింద్రా? అలాంటిది.
సీల్ మూత చూడు ఒకసారి.
అరే సీలు మూతైందిరా, సీలు మూతైందిరా ఇదే.
అరే నీకు అర్థం కావట్లేదు. సీల్ మూత ఇది కుంకుమ అయింది, ఏమైంది? కుంకుమ అయితే ఏమైనా అవుతుందా?
ఒరే ఇది అదే సీలు మూతరా యాదవ.
ఇదిగో బాబాయ్,
అరే పోరేగా పో ఏంద్ర యాదవ, పోరేగా పో ఏంద్ర యాదవ. నీతో నాకు వాదన పోరా, నేను తాగనురా.
ఇప్పుడు నువ్వు తాగవా? నువ్వు తాగకుండా ఎట్లా?
ఏయ్ పోరా, ఏంద్ర ఏంద్రా పోరా నువ్వు.
అరే
ఎలా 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 పొద్దా చెప్పు చెప్పు ఏంద్రా ఏంద్ర నీతో మాట ఏంద్రా?
ఇప్పుడు ఆ మాట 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 ఆగు. వాటర్ తెచ్చి తాగనంటావు.
నాకెందుకురా కోట, నాకెందుకు? నేను తాతాను నీ చెప్పానట.
ఇప్పుడు నువ్వు తాగకుండా వెళ్ళి చదువుతాను, ఎవరిని చదువుతా?
అవునరా తాగరా, ఏం చేస్తావురా? ఏం చేస్తా?
తాగవా?
తాగరా, నేను తాగను నాకు.
ఎంత తాగు? రా తాగు.
ఏంద్రా ఇప్పుడు రమ్మన్నాను ఏంద్రా? ఇవి చేతబడి చేసి నా తెచ్చిపోతావు, నా తెచ్చిపోతావు.
చేతబడి చేసింది ఎవడు చెప్పింది ఇది?
అయినా ఎట్టుపోతున్నారు
చెప్తావు, చెప్తావు. నేను ఆలోచన చెప్తాను చూడు, చెప్పేది ఇగో నేనే కొనుక్కొచ్చింది బాబాయ్, నేను కొనుక్కొచ్చా బాబాయ్.
ఏ చెప్పేదా నాకు వద్దురా, నువ్వు కొడుకు వచ్చినా కూడా నేను తాగను.
ఇగో నా బండిలో పెట్టుకొస్తుంటే కుంకుమ అయ్యింది.
నాకు వద్దురా, అవసరం లేదు, నేను తాగను.
అరే నా బండిలో కుంకుమ అయ్యింది.
నీ బండిలో అయినా అవునా, నేను తాగను.
నీ ముందు తాగ నువ్వా?
తాగుతారా? తాగుతా, నేను నీ దగ్గర తాగను.
నువ్వు నా కాడ తాగాల్సిందే.
నువ్వేదో చేస్తానికి వచ్చావురా, తాగను నేను, తాగను.
నువ్వు తాగవా? నువ్వు తాగకుండా చూడు, నీ చెబుతున్నా కాగో.
ఏం చేస్తావురా?
ఇక నువ్వు తిరగవు, ఇక తిరగ చెబుతున్నా.
ఏం చేస్తా? తిరగవా? ఏం చేస్తావురా? నువ్వు తిరిగేంద్రా? ఏదో నువ్వు ఎవరు రాసుకెళ్ళి
తీసుకెళ్ళి అట్లు కడిగేది ఇంటికాడ.
నీ ఎంటు కడిగే వాళ్ళ కడుతున్నాను నేను. నీ ఎంటు కడిగే వాళ్ళ కడుతున్నాను నేను. ఏరా యాదవా,
ఏయ్ ఇప్పుడు రావు నువ్వు. నువ్వు మర్యాద చదువుతున్నా, నేను చదువుతున్నా.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
పైకి రా, ఇద్దరు వేద్దాం.
ఏం చేస్తావు?
తాగుదా రా బాబాయ్, బాటిల్ తీసుకేసావు నువ్వు.
నేను తాగను, నేను తాగనన్నా, నేను తాగనురా.
సరే నీ డబ్బులు నాకు ఇప్పు, నువ్వు ఇప్పి నాకు.
నా డబ్బులు అవసరం లేదు, నేను ఇప్పు. ఓ నీ దండం పెట్టాలిరా, వీళ్ళు నాకు వద్దు, నాకు వద్దుకో పోరా.
ఇప్పుడు నేను నువ్వు చెప్పాడురా, కోట తాగరా నువ్వా?
నేను అసలు తాగనురా, నేను తాగను.
పడిపోతా పడిపోతా.
నేను పడిపోతాను, పాట నీకెందుకురా?
నేను దూరకొత్త బర్రెల్ని
నీకెందుకు? ఏ నువ్వు దొరకొచ్చేది రాబరి కొట్టినావు యాదవ, అమ్ముది ఎంత మధ్యలో నిన్ను నమ్మేది ఎవడు యాదవ? యాదవ నా యాదవ ఎవడు అసలు? అరే నేను తాగరా, నేను తాగనురా, నేను తాగను.
ప్రశాంతంగా తాగని చెబుతుంది నేను. తాగవా? పట్టుకో, ఇదిగో సరే తీసుకెళ్ళు, తీసుకెళ్ళు బాబాయ్.
ఏ పోరా, నేను తాగనట్టు ఏం చేయను నువ్వు? నాకు వద్దురా, ఏ నాకు వద్దు పో.
అరే తీసుకెళ్ళు బాబాయ్.
ఏ పోరా పోరా, చేస్తుంటే పోవు యాదవ. ఎదవేశాలు వేసుకుంటూ వస్తావరా చేతబడి చేసి ముందు తెచ్చి మాగుపోతావు. ఎదవేశాలు వేసుకుంటూ వస్తావరా చేతబడి చేసి ముందు తెచ్చి మాగుపోతావు. యాదవ నా యాదవ పోరా.
ఇప్పుడు చేతబడి కాదు, నిజం చెబుతున్నా, నిజం చెప్పేది నేను.
ఏంది నువ్వు
కొనుక్కొచ్చా, నా దాంట్లో బండిలో కుంకుమ అయింది.
బండిలు అయిందంటావు ఇందాక, మరి ఆడ నిమ్మకాయలు వచ్చావని చెప్పి.
అది ఊరికాడ చెప్పా కానీ
ఒరే యాదవ్, నీ దగ్గర నిన్ను నమ్ముతాను, పోరా నువ్వు.
ఇప్పుడు అయితే కాదు కాదు, ముందుకి ఏమవుతుంది? తాగితే ఏమవుతుంది ముందుకి?
ఒరే ఏమవుతుంది మరి? తాగురా ముందు, తాగు తాగు తాగు.
నువ్వు తాగకుండా వెళ్తావు నుంచి వెళ్తావా?
వెళ్తావేంద్రా?
ఈరోజు మీ చెప్పేది నేను.
అరే ఏంద్ర నువ్వు చెప్పేది?
ఈరోజు ఎవరు మీ ఊరు వాళ్ళు యువతనా, ఇక ఇంటికి వెళ్ళవు, వెళ్ళవేక ఇంక ఇంటికి వెళ్ళకుండా చేస్తా యువతనా.
వెళ్తావంటావేంద్రా? లేకపోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏంద్ర నీ వల్ల ఏమైందిరా? రే పిలవాలా?
ఇంకోటి పిలిచి నోట్లో మొత్తం పంపిస్తా.
పిలవాల మనుషులే పిలవాలా?
మీ వాళ్ళ
వీడికి నన్ను బెదిరిస్తున్నాడు అని పిలమంటావా?
నువ్వా?
మా వాళ్ళు పిలమంటావా?
నువ్వు ఎన్ని కాదు, క్వార్టర్ తీసుకుని వెళ్ళి మర్యాదగా.
నాకు వద్దురా, నాకు వద్దు.
అరే నువ్వు తాగు బాబాయ్ మర్యాదగా.
ఏ నాకు వద్దురా అంటే మరి తాను తాను తాను.
నువ్వు తాగవా? నువ్వు తాగకుండా సరే ఏడకి వెళ్తావు? నువ్వు తాగకుండా ఏడకి వెళ్తావు?
ఏం చేస్తావురా?
నువ్వు ఏడకి వెళ్తావు?
ఏం
తాగకుండా.
హలో హలో వెళ్ళిపోతాను.
అరే
పోరా
గో ఆగు ఆగు.
చంపేస్తున్నా, ఎంపడు పడ్డా ఉంటుంది.
సరే నువ్వు ఏడకి వెళ్తావు? వెళ్ళు వెళ్ళు.
ఏంద్రా మళ్ళీ ఎప్పటికి వస్తావా? మళ్ళీ వస్తావు, మళ్ళీ వస్తావా?
అవి తగిలింది అనుకో చదువుతున్నా.
రావద్దు.
గో ఏం బాబాయ్, ఏం గో సీరియస్ చదువుతున్నా.
బాబాయ్ రావద్దన్నా.
నేను రాను సరే, ఈ బాటిల్ తీసుకుని వెళ్ళిపో.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు.
సరే వెళ్ళవా? వెళ్ళవా? వెళ్ళవా నువ్వు?
ఏంద్రా ఏంద్రా రే, ఏంద్రా నువ్వు పడేది, నువ్వు నా ముందు పడితే పడేది.
ఏంది నువ్వు పడేసింది? నా ముందు కూడా చేత పడేసింది, చంపేస్తా నేను.
నన్నా? సరే ఆగు ఆగు ఆగు. బాబాయ్ ఇగరా మర్యాదగా రా, చెప్పు వెళ్ళమాక.
బాబాయ్ ఇదిగో బాబాయ్ పోయా మొత్తం వచ్చావు ఏదో పేగులు ఇస్తా ఏమనుకున్నావు మర్యాద?
సరే ఆగు. ఏయ్ నీళ్ళెందుకు ఆగు, నీళ్ళెందుకు పోసి ఆగు. నేను వెళ్ళగాని సరే నా మీద నీళ్ళు ఎందుకు పోసా?
ఏం చేస్తావురా? ఎందుకు వచ్చావు? ఎందుకు వస్తున్నావురా? ఎందుకు వస్తున్నావురా?
నా మీద
ఎందుకు వస్తున్నావు? లాంటి కొడుకు
ఆగు సార్, నువ్వు తాగనని చెప్పు, నన్ను ఎందుకు కొట్టా?
ఎందుకు వచ్చేదిరా? పోతా తీసుకెత్తుంటా ఇసిరేసేందిరా, కొడతారని చంపేస్తారు అమ్మిడి కొడుకు.
బాటిల్ ఎందుకు విసిరేసావు నువ్వు? రాళ్ళతో ఎందుకు కొట్టా? సరే నువ్వు వెళ్ళు.
ఎవరు
ఆగు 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 ఆగు.
వీళ్ళు వీళ్ళు
ఇగో
వెళ్ళు వెళ్ళు అమ్మిడి కొడుకు మర్యాద.
ఆగా పైకి రా మాకు ఆగు. ముందు ఇస్తానంటే నువ్వేది పైకి వస్తావు? ముందు
రావద్దు పో
ముందు దా బాబు, నీ దండం పెడతా బాబాయ్.
పోరా పోరా, నువ్వు నాకు రా.
ఇగో నీకు ప్రేమతో తెచ్చా నేను చదువుతున్నా.
ఏ నీకు నాకు ప్రేమైందిరా అసలు, నువ్వు రా, నీకు నాకు ప్రేమైందిరా.
ఒక పెగ్గు తాగు, పెగ్గు తాగి వెళ్ళిపోతాను నేను రాను.
నేను తాగను, తాగను, నేను తాగను.
నీ కాలు పట్టుకున్నావు, పెగ్గు తాగు.
ఏ నా కాలు పట్టుకునేది పోరా పోరా, నేను తాగను, నాకు వద్దులే, నేను తాగను.
తాగు నువ్వా? ఈ ముందేగా నువ్వు రోజు సాయంత్రం పూట తాగుతావు,
తాగితే నీకెందుకురా? నేను తాగేది తాగుతారా?
సారాయి తాగుతున్నావు నువ్వా? మరి ముందు తాగు.
నీ ముందు నీ దగ్గర నేను తాగను, నీ దగ్గర
ఇగో చూడు ఒకసారి సీల్, ఇగో సీల్ చూడు ఒకసారి.
నాకు వద్దురా, నాకు వద్దు నీ సీలైన నాకొద్దు, అవసరం లేదు.
ఏంది ఇగో నేను చెప్పేది అంటావా?
ఏంది నువ్వు చెప్పేది?
మర్యాద విను, ఒక పెగ్గు తాగు.
ఏంది నీకు మరి?
నీ కారు రాను, నీ కారు రాను, నీ బరిగొడ్లు తోలేస్తా ఫస్ట్.
తాగరా, ఏ తాగ, ఏయ్ ఏయ్ బరిగొడ్లు కడుకొచ్చాడు కొడతా నిన్ను, బరిగొడ్లు కడుకొచ్చాడు కొడతా నిన్ను, బరిగొడ్లు అన్నట్టు కొడతా, లంపి కొడతా.
నువ్వు ఆగో. నేను నేను బరిగొడ్లు తోలుకు వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాక బరిగొడ్లు, ఆ బరిగొడ్లు తీసేయి మేము.
పోరా బరిగొడ్లు తినికేం పని, పోరా పో. నువ్వు రాసుకెళ్ళి.
మరి మొద్దు నాకు
నేను తాగను, నేను తాగను, తాగనన్నా పో.
ఎంత తాగితే ఏమవుతుంది? కాదు, కిడ్నీ ప్రాబ్లం ఉంది నీకు.
వెళ్ళు, నా కిడ్నీ పేప నువ్వు లేదు ఏమి లేదు, పోరా. నీ దండం పెడతాను, నాకు వద్దురా, నీ దండం పెడతా, వెళ్ళురా, వెళ్ళు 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 అప్పుడు కొడతా.
మరి ఎందుకు తాగట్లే నువ్వు? పైతు ఉందా? సరే నేను నాకు అనవసరం అబ్బాయి, నేను తాతకి వెళ్తాను, నీకెందుకు?
నీకేం చేస్తుంది? నీకేం చేస్తుంది? పో, నీకెందురా?
ఆ తగిలింది అనుకో చదువుతాను బాబాయ్.
మజాక్ చేస్తున్నావు.
సరే సరే ఆగు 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 ఆగు. సరే సరే మీ బరుగొట్లు లేవాలి నేను తాగు. సరే ఆగు, అయిపోయాను. మీ బరుగొట్లు లేవాలి నేను. సరే ఆగు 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 ఆగు. అయిపోయిందిరా, అయిపోయింది బరువు.